గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరంలో అనుకూలతలు వ్యతిరేకతలు ఏ విధంగా ఉన్నాయి?
ఇక ధనుసు రాశి వారికి ఈ 355 కనుక ఒకసారి కనుక విశ్లేషిస్తే 54% వరకు అనుకూలతలు ఉన్నాయి, 46% మాత్రమే కొంత ప్రతికూలతలు ఉన్నాయి. అంటే 54% ఉందంటే చాలా గొప్పగా ఉన్నట్టే భావించాలి. అయితే వీరికి ప్లస్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే డబ్బు విషయంలో, రాబడి విషయంలో, లాభం విషయంలో ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. దాంపత్య విషయంలో, వ్యాపార భాగస్వామి విషయంలో అనుకూలతలు ఉన్నాయి. వృత్తి, వ్యాపారము, విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, వాహనము, గృహము అన్నింటిలో కూడా అనుకూలతలు ఉన్నాయి. మైనస్లు మాత్రం ఉన్నాయి. ఆ మైనస్లు ఎక్కడెక్కడ మైనస్లు అంటే అది కూడా కేవలం 3 మాసాలే. ఏప్రిల్ 15 నుంచి మే 15, ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15, అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15. ఈ 3 మాసాల్లోనే సంతాన విషయాల మీద శ్రద్ధ చూపాలి. సంతాన విషయాల లోపాలు ఉండే తీరుంది. అదే సమయంలోనే ఏదో మనకు అదృష్టం ఏదో దెబ్బతీస్తున్నట్టుగా ఫీలింగ్ వచ్చేస్తుంది. తండ్రి విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ సమయంలో మీకు రావాల్సినటువంటి లాభం కొంచెం సన్నగిలేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఆ 3 మాసాలే, మిగతా అంతా అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మనకి 54% అనుకూలంగా ఉంది. కనుక పరిహారం అనేది జూన్ 1వ తేదీ నుంచి జూలై నెల 7వ తేదీ వరకు ఉండే 37 రోజుల్లో ఈ పరిహారం శనివారాల్లోనూ మంగళవారాల్లోనూ చేయవచ్చు. కనీసం 2 శనివారాలు, 2 మంగళవారాలు, ఛాయిస్ యువర్స్. మీరు అన్నీ చేస్తామన్నా ఇబ్బంది లేదు. అది కూడా రాహుకాల సమయంలోనే చక్కగా ఒంటికాల పైన ఒక 4 నిమిషాల పాటు ఆసరాగా పెట్టుకుని మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. ఎలాంటి ప్రత్యేక నియమాలంటూ ఏమీ లేవు. అందరూ కూడా చక్కగా చేయవచ్చు. ఆ ప్రకారం చేస్తుంటే సంతాన విషయాల్లోనూ ఈ అదృష్టం ఏదో తేడా వచ్చిందని అని చెప్పాను కదా, కనుక అదృష్టం ఆ తేడా రాకుండా దురదృష్టం వెంటాడకుండా కొంత మేలైనటువంటి స్థితిలో లక్కీ పొజిషన్స్ రావడానికి అవకాశాలు అనేవి ధనుసు రాశి వారికి వస్తాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు.